సంగారెడ్డి జిల్లా నాగల్గిద్ద మండలి కరస్గుత్తి గ్రామంలో విజయదుర్గ వైన్స్ నుండి విచ్చలవిడిగా మద్యాన్ని సంచుల్లో గ్రామాలకు తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్న ఎక్సైజ్ శాఖ కానీ సివిల్ పోలీసులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వివరిస్తున్నారు. 2 రోజులు మద్యం దుకాణాలకు బంద్ ప్రకటించిన ప్రభుత్వం ఇదే అదనుగా భావించి ఎలక్షన్లకు ఇంకా 3 రోజులున్న నేపథ్యంలో మద్యాన్ని మాత్రం ఇప్పుడే గ్రామాలకు తరలిస్తున్నారు. వైన్స్ షాప్ యజమానులు గ్రామాలలో ఉన్నటువంటి బెల్ట్ షాపులకు ఆటోలు, బైకులపైన విచ్చలవిడిగా తరలిస్తున్నారు.
రానున్న 3 రోజుల్లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల సందర్భంలో మద్యం ఏరులై పారుతుంది. స్పెషల్ ఫోకస్లోకి వెళ్తే మనకు అర్థమవుతుంది, నాగల్గిద్ద మండలం కరస్గుత్తి గ్రామంలో ఉన్నటువంటి వైన్స్లో నుంచి ఇతర గ్రామాలకు మద్యం అనేది ఏరులై పారుతుంది అన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ లోపలికి వెళ్తే మనకు అర్థమవుతుంది, ఇక్కడ గ్రామంలో ఈ వైన్ షాపుల నుంచి వైన్ షాపుల యాజమాన్యాలు కావచ్చు, ఆటోలలో బెల్ట్ షాపులకు తరలిస్తూ <clears throat> అటు ప్రజలను మద్యానికి డబ్బుకు లోబరే విధంగా వ్యవహరిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. మరి ఇక్కడ చూసే ప్రభుత్వ అధికారులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, అటు పోలీస్ శాఖ వాళ్ళు కావచ్చు, ఈ రెండు శాఖల వారు ఏం చేస్తున్నారు అనేది దీన్ని పట్టించుకునే నాదుడే లేదన్నట్టుగా మద్యం ఏరులై పారుతుంది. దీని గురించి పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది, మద్యం ఈ విధంగా సప్లై అవుతున్నా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు చెందిన వాళ్ళు కావచ్చు, ఇటు పోలీస్ శాఖకు చెందిన వాళ్ళు కావచ్చు, మరి దీని గురించి ఏం మాట్లాడుతున్నారో దీని గురించి పట్టించుకునే నాదులే లేదా? ఈ విధంగా రానున్న 3 రోజుల్లో ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, లోక్సభ ఎన్నికలు. <clears throat> దీన్ని చూసుకుంటే దీని ఆధారంగా తీసుకొని మద్యం షాపుల యాజమాన్యాలు కావచ్చు, అటు బెల్ట్ షాపుల యాజమాన్యాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆటోలలో, బైక్లలో మద్యాన్ని అనేది ఎక్కడ ఏ గ్రామానికి, ఏ పార్టీల వాళ్ళ ఏ గ్రామానికి చెందాలో ఆ గ్రామానికి పంపిస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇదే విధంగా కంటిన్యూ అయితే అటు యాజమాన్యం పైన కూడా పూర్తి చర్యలు తీసుకునే విధంగా మనం ప్రభుత్వ అధికారులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ శాఖ వాళ్ళు కావచ్చు, ఇటు పోలీస్ శాఖ వాళ్ళు కావచ్చు, సివిల్ పోలీస్ శాఖ వాళ్ళు కూడా పూర్తి బాధ్యత వ్యవహరించి దీన్ని అరికట్టే విధంగా చూసుకోవాలనేది కూడా మనకు తెలుసుకోవాలి. ఇదే విధంగా చూసుకుంటే మద్యాన్ని ఇంత పట్టపగలు ఇంత విచ్చలవిడిగా సప్లై చేస్తుంటే అక్కడ పోలీస్ వాళ్ళు ఉండి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మరి లోక్సభ ఎన్నికలు రానున్న 3 రోజుల్లో లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, ఇంకో 2 రోజులు అయితే వైన్స్లన్నీ బంద్ ప్రకటించింది. కాబట్టి ఇదే అదనంగా తీసుకొని మద్యం షాపుల యాజమాన్యాలు బెల్ట్ షాపుల ద్వారా బైక్ల మీద, ఆటోలలో మొత్తం మద్యాన్ని ఎక్కడెక్కడ సప్లై చేయాలనో అక్కడక్కడ సప్లై చేస్తారు. మరి దీని గురించి ప్రభుత్వ అధికారులు కానీ, అక్కడ ఎక్సైజ్ శాఖ వాళ్ళు కానీ, ఇక్కడ పోలీస్ శాఖ వాళ్ళు కానీ దీని మీద ఎటువంటి వివరణ ఇవ్వనందున దీన్ని కాస్త అరికట్టే విధంగా ప్రజలందరూ తన ఓటును స్వతహాగా వినియోగించుకునే విధంగా చూసుకోవాల్సిన ప్రభుత్వం మరి దీన్ని పట్టించుకోకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. దీని గురించి మనం విజువల్లో చూసుకుందాం. దీని గురించి కెమెరామ్యాన్ సాయితో హరీష్, Syera Media.